అనగనగా పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులతో ఒక అందమైన అడవి ఉండేది. పక్షుల చిలిపి చిలిపి శబ్దాలతో ఆ అడవి ఎంతో ఆనందంగా ఉండేది. కాని అదే అడవిలో చాలా ఆకలితో ఒక చిన్న నక్క ఉంది. ఆ చిన్న నక్క ఒక 2 రోజులుగా ఆహారం లేక బాగా ఆకలితో ఉంది. ఆకలి ఎక్కువైతే ఎలా ఉంటుందో తెలుసుకదా పిల్లలు? అలాగే ఈ నక్క కూడా బాగా బలహీనంగా అయిపోయింది.
2 రోజులుగా ఏమీ తినలేదు. చాలా ఆకలిగా ఉంది. త్వరగా ఏదైనా తినాలి. లేదంటే నేను ఇంకా బలహీనంగా అయిపోతాను.
ఆ నక్క అడవిలో అటూ ఇటూ తిరుగుతూ పొదల్లో, రాళ్ల దగ్గర, చెట్ల కింద ఆహారం కోసం వెతుకుతూ ఉంది. కాని ఎక్కడ చూసినా ఆ నక్కకి ఏమీ దొరకలేదు.
ఎక్కడ వెతికినా కాని ఏమీ దొరకలేదు. ఇవాళ కూడా పస్తులు ఉండాల్సిందేనేమో.
అలా తిరుగుతూ ఉండగా దూరంలో ఒక ద్రాక్షతోట కనిపించింది. ఆ తోటలో ఎత్తుగా వేలాడుతున్న పెద్ద పెద్ద ద్రాక్షగుత్తులు ఉన్నాయి. ఆ ద్రాక్షను చూసిన వెంటనే నక్క నోరు ఊరిపోయింది. అయ్యో, ఈ ద్రాక్ష ఎంత తియ్యగా ఉంటుందో అని అనుకుంటూ నక్క వెంటనే ఆ ద్రాక్షతోటవైపు చాలా వేగంగా పరిగెత్తింది.
ఏంటిది, ద్రాక్ష ఇంత ఎత్తులో ఉంది? సరే పర్లేదులే, మన సంగతి తెలుసు కదా. ఒక్కసారి బలంగా ఎగిరి దూకితే ఈ ద్రాక్ష మొత్తం కింద పడాల్సిందే.
నక్క ఎన్నిసార్లు ఎగిరినా సరే ఆ ద్రాక్ష దొరకలేదు. ప్రతిసారీ ఎగిరి చివరికి కిందకే పడిపోతూ ఉంది.
వీటి సంగతి నాకు తెలుసు. ఈ ద్రాక్ష అసలు తీపిగా ఉండవు, చాలా పుల్లగా ఉంటాయి. వీటిని తింటే నా పళ్లే పగిలిపోతాయి. అనవసరంగా ఇంతసేపు నా టైం మొత్తం వేస్ట్ అయింది.
పిల్లలు, నక్క చెప్పినట్టుగానే ఆ ద్రాక్ష నిజంగానే పుల్లగా ఉంటాయని అనుకుంటున్నారా? కాదు, ద్రాక్ష అందకపోవడం వల్లే అలా చెప్పింది.
సో పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు అందని దానిని చెడ్డదని మాట్లాడకూడదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా విజయం రాకపోతే నిజాన్ని అంగీకరించడం నేర్చుకోవాలి. అబద్ధపు మాటలతో మన మనసునే మోసం చేయడం ఎప్పటికీ సరైనది కాదు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతిరోజూ చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ మరొక అందమైన కథతో త్వరలో కలుద్దాం.